Hi, hello, welcome to Seethakka channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు చేపల ఫ్రై చూపిస్తానండి. శీలావతి అంటారు దీన్ని. బుర్ర చిన్నది ఉంటుంది, బొజ్జులాగా ఉంటుంది అనమాట. ఫ్రై చేయడం ఎలాగో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి రండి. కారం అండి, ఒక స్పూన్ వేసి ఒక పావు టీ స్పూన్ వేసాను. ఒక అర టీ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, ఒక చిన్న చిన్న టీ స్పూన్ అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లిపాయ ధనియాల పేస్ట్ అండి అది. ఒక అర టీ స్పూన్ గరం మసాలా పౌడరు, కాస్త పెరుగు, ఒక స్పూన్ క్లాన్ కార్న్ఫ్లోర్ అండి, ఎగ్ వైట్ అండి, ఎల్లో రాకుండా కొంచెం ఎగ్ వైట్ వేసుకుందాం. అంతేనండి. ఇదంతా మొత్తం కలిపేద్దాం. కలిపేసుకున్నామండి. ఇందులో ముక్కలు వేసేసుకుందాం. ముక్కలకు బాగా మసాలా పట్టించేద్దామండి. ఇలా మసాలా బాగా పట్టించేసుకోవాలండి. ఆ తర్వాత వీటికి చిన్న చిన్న ఇలాగ చాకుతో హోల్సుకుని పెట్టేసుకుంటే అండి మసాలా బాగా పడుతుంది. ఇది కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. మసాలా బాగా పట్టేదాకా నానాలి. అంతే అండి. ఫ్రిడ్జ్లో పెట్టేసి కాసేపు ఉన్నాక ఫ్రై చేసుకో. చేపల ఫ్రైలోకి కాంబినేషన్ అండి లచ్చించారు పెడుతున్నాను. ఇది కూడా అయ్యాక చూపిస్తాను. దాన్ని తయారు చేసుకున్న తర్వాత పెడతానండి. చేపకు బాగా మసాలా అది పట్టిందండి, బాగా నానింది. ఇప్పుడు ఈసారి ఫ్రై చేసేసుకుందాం. స్టవ్ మీద పెనం పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుంటానండి. ముందు రెండు స్పూన్లు వేసుకుందాం అండి. ఆయిల్ వేడెక్కిందండి. మిగతా మసాలా కూడా వేసుకుందాం దీని మీద. అంతే అండి, బాగా వేగనివ్వడం. ఇంకా ఇది రెండో వైపు తిరగేసుకుందామండి. ఇలా తిరగేసుకుంటా వీటిని బాగా ఫ్రై చేసుకుంటానండి. ఇంకా ఇలా పెనం మీద అయితే బాగా చేసుకోవడానికి బాగుంటుంది అన్నమాట. ఇంకొంచెం ఆగాలండి, ఇంకా కొంచెం ఫ్రై అయితే సరిపోద్దండి. ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ముందు నేను రెండు స్పూన్లు వేసానండి, అందుకని ఇంకా కొంచెం అలా వేస్తూ లోపల వరకు బాగా వేగాలి కదా. కాస్త మసాలా పౌడర్ చల్లుకుందామండి పైన, టేస్ట్ బాగుంటుంది. అందులో కలిపేము కానీ కొంచెం పైన వేసుకుంటే ఇంకా బాగుంటుంది అన్నమాట ఫ్రై. అంతేనండి, అయిపోయిందండి. తీసేసుకుందాం ప్లేట్లోకి. అంతేనండి, ఫ్రై అయిపోయింది. దీనికి కాంబినేషన్ లచ్చించారని చెప్పాను కదండి, ఇదిగోండి లచ్చించారు కూడా తీసే చేశాను. ఈ రెండు కాంబినేషను అద్దరిపోద్దండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి మీకు ఎలా కుదిరిందో. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.